రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం పంటల్లో వేసేటువంటి ఎరువుల్లో ప్రధాన పోషకాలైనటువంటి నత్రజని, భాస్వరము, పొటాష్ మనం అడుగు మందుల రూపంలో వేయడం జరుగుతూ ఉంటుంది. ఆ మందు కట్టలు వేసినప్పుడు మనకు ఎంత శాతము నత్రజని, భాస్వరము, పొటాష్ అనేది మనం భూమిలో వేస్తాము అనే దాని గురించి తెలుసుకుందాం. ప్రధాన పోషకాలు మనకి ఈ నత్రజని, భాస్వరము, పొటాష్. వీటిని మనం ఎక్కువగా వివిధ రకాలైనటువంటి సూటి ఎరువుల రూపంలో కానీ, కాంప్లెక్స్ ఎరువుల రూపంలో కానీ, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అంటే పొటాష్ రూపంలో కానీ, లేదా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో కానీ మనం ప్రధాన పొలంలో వాడుతూ ఉంటాం. అయితే చాలామంది రైతులకు ఆ బస్తాల మీద DAP అనగానే 18-46-0, తర్వాత యూరియా అనగానే 46% అని, తర్వాత పొటాష్ అనగానే 60% అని, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అంటే సూపర్ 8% అని మనం బస్తాల మీద చూస్తూ ఉంటాం. అయితే అవి ఏంటనేది చాలామంది రైతులకు కూడా తెలియదు. అయితే మనకు అవి ఏంటనేది, అవి మనకు ఎంత శాతం మనకు భూమిలో వేస్తున్నాం అనేది మనం తెలుసుకుందాం. ఈ నత్రజని, భాస్వరం, పొటాష్ అనేవి ప్రధాన పోషకాలు. సాధారణంగా మనం ఎరువుల కొట్టుకు వెళ్ళినప్పుడు మనం చూసే బస్తాలు ఇక్కడ ఎన్ అంటే నత్రజని, పి అంటే భాస్వరం, కే అంటే పొటాష్. మనం షాపుల్లోకి వెళ్ళినప్పుడు ఎక్కువగా మనం చూసే బస్తాలు DAP అంటే డై అమోనియం ఫాస్ఫేట్, తర్వాత యూరియా, తర్వాత పొటాష్. పొటాష్ని మనం ఇంగ్లీష్లో మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అంటాం. తర్వాత 28-28-0, 14-35-14, తర్వాత సూపర్. ఈ విధంగా చూస్తూ ఉంటాం మనం. వీటికి మనం బస్తాల మీద చూసినప్పుడు నత్రజని 18, భాస్వరం అంటే ఫాస్ఫరస్ 46, పొటాషు 0 అని చూస్తాం. యూరియా మీరు గమనించండి 46% అని ఉంటుంది.
ఈ 28-28లో 28% నత్రజని, 28% భాస్వరం, 0% పొటాషియం. ఈ ఎస్ఎస్పిలో వచ్చేసి 8% భాస్వరం. 14-35-14లో కూడా 14% నత్రజని, 35% భాస్వరం, 14% ఇదని ఉంటుంది. ఈ పొటాష్ చూసినట్లయితే మనకు 60% అని ఉంటుంది. ఇవి శాతాలండి, అంటే పర్సంటేజ్ శాతం. ఇక్కడ ఈ శాతం అంటే పర్సంటేజ్ ఎందుకన్నా అంటే మనం ఒకవేళ 100 కిలోలు కనుక మనం ప్రధాన పొలంలో ఒక 100 కిలోల DAP అంటే 2 బస్తాలు వేసామనుకోండి, మనకు లభించే నత్రజని, భాస్వరము, పొటాషు 18 కిలోలు, భాస్వరం వచ్చేసి 46 కిలోలు, పొటాష్ వచ్చేసి 0 కిలోలు. అంటే సపోజ్ యూరియా ఒక 100 కిలోలు వేసామనుకోండి, మనకు ప్రధాన పొలంలో 100 కిలోలు యూరియా వేస్తే ప్రధాన పొలంలో మనకు ఈ మందు అడుగు మందు రూపంలో వేసినప్పుడు మనకు 46 కిలోల యూరియా వస్తుంది. ఇప్పుడు మనం DAP మందు బస్తా ఒక 50 కిలోలు మనకు మార్కెట్లో DAP అనేది అందుబాటులో ఉంటుంది. 50 కిలోల DAP బస్తాను వేసినట్లయితే మనకు ప్రధాన పొలంలో నత్రజని, భాస్వరము, పొటాషు ఎంత అందుతాయి అనేది తెలుసుకుందాం. మనకు ఇందాక నేను చెప్పినట్టు DAP అనగానే నత్రజని 18%, DAP 46%, పొటాషు 0%, అంటే పొటాష్ ఏమి ఉండదు. ఇది మనం 100 కిలోలు ఒక ఎకరంలో వేసినట్లయితే లభించే ప్రధాన పోషకాలు నత్రజని, భాస్వరం. అంటే నత్రజని 18 కిలోలు, భాస్వరం 46 కిలోలు, పొటాష్ 0 అందుద్ది. కానీ మనకు మార్కెట్లో 50 కిలోల DAP అందుబాటులో ఉంది. ఈ 50 కిలోలు కనుక మనం ఒక ఎకరంలో వేస్తే మనకు ఎన్ని కిలోల నత్రజని, ఎన్ని కిలోల భాస్వరం వస్తుందనేది తెలుసుకుందాం. ఇక్కడ చాలా తేలిగ్గానే ఉంటుందండి. హెచ్వేతలు, భాగారాలు అవి వస్తే సరిపోతుంది. 100 కిలోలకు ఇప్పుడు నత్రజని చూద్దాం. నత్రజని నత్రజని ఎన్ 100 కిలోల DAP వేస్తే మనకు 18 కిలోలు వస్తుంది. కానీ మనం సాధారణంగా మార్కెట్లో దొరికేది ఎంత? 50 కిలోలు. 50 కిలోలు వస్తే మనకు నత్రజని ఎంత వస్తుంది? అదేవిధంగా భాస్వరం కూడా, భాస్వరము పి 100 కిలోలు DAP వేస్తే మనకు 46 కిలోలు వస్తుంది. అదే 50 కిలోల బస్తా వేస్తే ఎంత వస్తుంది? ఇప్పుడు నత్రజని చూద్దాం. 100కు 18 కిలోలు వచ్చింది, 50 కిలోలకు ఎంత వస్తుంది? 18 ఇల్లు హెచ్ వేయాలండి. 18 ఇంటూ 50 డివైడెడ్ బై 100 కిలోలు. 18 ఐదుల 90 డివైడెడ్ బై 10. ఈ 10తో 9ని 90 డివైడ్ చేస్తే 9 కిలోలు. అంటే మనం ఒక బస్తా DAP వేస్తే మనకు నత్రజని మనకు 9 కిలోలు అందుతుంది. అదేవిధంగా DAPలో భాస్వరం ఎంత ఉంటుంది అనేది తెలుసుకోవడం కోసం భాస్వరాన్ని పీతో సూచిస్తాం. పి మనం 100 కేజీలు DAP బస్తా వేస్తే 46 కిలోలు వస్తుంది. అదే 50 కిలోలు వేస్తే ఎంత భాస్వరం వస్తుంది? 50 ఇంటూ 46 డివైడెడ్ బై 100, 23 కిలోల DAP వస్తుంది. సో అంటే మనకు ప్రతి పంటకు కూడా సిఫారసు చేసిన మోతాదు మేరకే ఎరువులు వేయాల్సి ఉంటుంది. కాబట్టి ఉదాహరణకు తీసుకోండి, పత్తి మనకు ఒక 24 కిలోల DAP సూటి ఎరువుగా వేయాలి అంటే మనం 50 కిలోల DAP బస్తా అంటే ఒక DAP బస్తా వేస్తే సరిపోతుంది. అదే పంటను బట్టి ఈ ఎరువులు మారుతూ ఉంటాయి కాబట్టి సూటి ఎరువులుగా వేసేటప్పుడు ప్రధాన పొలంలో వేసేటప్పుడు మనకు మోతాదును ఎంత సిఫారసు చేస్తారో అంతే వేయాల్సి ఉంటుంది. కాబట్టి మనం వేసేటప్పుడు మనకు మార్కెట్లో అందుబాటులో ఉండే 50 కిలోలు కాబట్టి మనకు ఈ విధంగా లెక్క కట్టుకొని వేస్తే మనకు కరెక్ట్గా మోతాదు వరకు ఎరువులు వేయడం జరుగుతుంది. అదే మనం అనాలోచితంగా వేసామనుకోండి, రైతులకు డబ్బులు వేస్ట్ అవుతాయి. తర్వాత మనం వేసిన ఎరువులు కూడా మొక్కలు తీసుకోవు, వేస్ట్ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు యూరియా బస్తాల గురించి చూద్దాం. యూరియా అంటే ఇందులో నైట్రోజనే ఉంటుంది. నైట్రోజన్ మనకు బస్తా మీద 46% అని ఉంటుంది. భాస్వరం కానీ పొటాష్ కానీ ఉండవు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనకు 45 కిలోల బస్తానే దొరుకుతుంది యూరియా మార్కెట్లో. 45 కిలోల బస్తానే దొరుకుతుంది మార్కెట్లో. మనం సిఫారసు చేసిన మోతాదు మేరకే ఎరువులు ఉపయోగం చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఒక బస్తా కనుక యూరియా మనం ప్రధాన పొలంలో వేసినట్లయితే మనకు ఎంత యూరియా అందుద్దో తెలుసుకుందాం. ఈ 46 అనేది మనం 100 కిలోల యూరియా, 100 కిలోల యూరియా వేస్తే 46% అంటే 46 కేజీలే వస్తుంది యూరియా మనకి. కానీ ఇప్పుడు మనకు మార్కెట్లో 45 కిలోల బస్తాలు దొరుకుతున్నాయి. 45 కిలోలు మనం ప్రధాన పొలంలో వేస్తే మనకు ఎంత యూరియా వస్తుంది? ఇది కూడా చాలా తేలికే. 46 ఇంటూ 45 డివైడెడ్ బై 100 మనకు 20.7 కిలోలు యూరియా వస్తుంది అన్నమాట. ఏది 45 కిలోల బస్తా మనం ప్రధాన పొలంలో వేసినట్లయితే మనకు లభించే యూరియా 20.7 కిలోలు. అట్నే ఇప్పుడు కాంప్లెక్స్ ఎరువులు ఉన్నాయి. కాంప్లెక్స్ ఎరువులు అయినటువంటి 14-35-14 చూద్దాం. 14-35-14లో 14% నత్రజని, 35% భాస్వరం, 14% పొటాష్ లభిస్తాయి. అంటే ఇది 100 కిలోలు వేస్తే అప్పుడు మనం 50 కేజీలే దొరుకుతుంది మార్కెట్లో. 50 కిలోల 14-35-14 వేస్తే నత్రజని, భాస్వరము, పొటాష్ ఎంత వస్తాయో చూద్దాం. నత్రజని 100 కిలోలకు 14 వస్తే 50 కిలోల బస్తా వేస్తే ఎంత వస్తుంది? 7 కిలోలు వస్తుంది. అదేవిధంగా భాస్వరం 100 కిలోలకి 35 కిలోలు వస్తే 50 కేజీలకి ఎంత వస్తుంది? 50 ఇంటూ 35 డివైడెడ్ బై 100, 17.5 కిలోలు వస్తుంది.
పొటాష్ కూడా 100 కిలోలకి 14-35-14 వేస్తే 14 కేజీల పొటాష్ వస్తుంది. మనకు మార్కెట్లో 50 కిలోలే కాబట్టి 50 కిలోలు వేస్తే ఎంత వస్తుంది? 7 కిలోలు వస్తుంది. సో ఇట్లా మనం ప్రతిదానికి కూడా లెక్క కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా సిఫారసు చేసినటువంటి మేరకు మనం వాడినట్లయితే ఈ లభించినటువంటి ప్రధాన పోషకాలు మొక్క మంచిగా సంగ్రహణ చేసుకొని దానికి మళ్ళీ ఎప్పుడైతే అవసరం ఉంటుందో మళ్ళీ మనం అప్పుడు వేయడానికి ఆస్కారం ఉంటుంది. ఒకేసారి మనం 2-3 కట్టలు కనుక ఏదన్నా వేసామనుకోండి, అది ఎక్కువగా మొక్క స్వీకరించకపోగా ఈ ఫాస్ఫరస్ అయితే రాయి రూపంలో గడ్డగట్టడం జరుగుతుంది. అది అక్కడే ఉంటుంది అనమాట, గడ్డగట్టి అట్లనే ఉంటుంది. ఎప్పుడైతే మొక్క వేరెళ్ళి ఆ ఫాస్ఫరస్ను తగులుతుందో అంటే అప్పుడు మాత్రమే అది కరిగి మొక్క సంగ్రహించడం జరుగుతుంది. నత్రజని మనకేమవుద్దంటే కరిగిపోయి భూమి లోపల పొరల్లోకి వెళ్ళిపోతుంది. లోపల పొరల్లోకి వెళ్ళిపోయినప్పుడు ఈ మొక్క వేర్లు తీసుకోవడం జరగదు. అందుకని ఇబ్బడి ముబ్బడిగా ఎరువులు వేయకుండా ఈ చిన్న లెక్క ప్రకారం కనుక మనం కొద్ది రోజులు సమయం ఇచ్చి వేసినట్లయితే రైతు పెట్టిన పెట్టుబడికి ఉపయోగకరంగా ఉంటుంది. భూములు ఖరాబు కావు, భూసారం ఖరాబు కాకుండా మనకి పంట దిగుబడులు కూడా ఎక్కువ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇంతకుముందు వివరించిన విధానము ఏమన్నా కొంచెం లెక్కలు చేయడంలో ఇబ్బంది పడాల్సి ఉంటే ఇంకా సింపుల్గా మనం లెక్క ఏ విధంగా చేయాలనేది చెప్తా. ఇప్పుడు మనం ఈ 100 కిలోల DAP ఉదాహరణకు చెప్తున్నా. 100 కిలోల DAP వేస్తే మనకు 18 కిలోల నత్రజని, 46 కిలోల భాస్వరం, 0 పొటాష్ వస్తుంది అన్నాం కదా. మనకు ఇంతకుముందు చెప్పింది కష్టతరంగా అనిపిస్తే 50 కిలోల DAPలో కానీ 20 కిలోల DAPలో కానీ అంటే మనం వేసినట్లయితే ఎంత నత్రజని భాస్వరం వస్తుంది అనేది లెక్క కట్టాలంటే ఇంకా సింపుల్గా చేయడం కోసం ఈ మనం 100 కిలోలు వేస్తున్నాం కాబట్టి ఈ నత్రజనిని 100 కిలోలు కాబట్టి 100తో భాగిస్తే మనకు 0.18 వస్తుంది. అదేవిధంగా భాస్వరం 46ని 100తో భాగిస్తే 0.46 వస్తుంది. ఇది ఈ విధంగా గుర్తుపెట్టుకున్నట్లయితే ఇది 100 కిలోలు కదండి. సపోజ్ 50 కిలోలు DAP వేద్దాం అనుకున్నాం మనం. 50 కిలోల DAP వేస్తే మనకు 50 కిలోల DAP బస్తా వేస్తే మనకు ఎంత నత్రజని భాస్వరం వస్తుంది అనేది చూద్దాం.
ఏం లేదండి, మనకు ఇది ఇక్కడ 100 కిలోలకు 0.18 వచ్చింది కదా, 50 కిలోలు వేస్తున్నాం కాబట్టి 0.18 ఇంటూ 50 కిలోల బస్తా, అప్పుడు 9 కిలోల నత్రజని వస్తుంది. భాస్వరం 0.46 ఇంటూ 50 కిలోలు అంటే 23 కిలోలు వస్తుంది. ఈ విధంగా కూడా లెక్క కట్టవచ్చు మనం. అంటే యూరియా కూడా చూద్దాం. యూరియాకి నత్రజని 46%, భాస్వరం 0, పొటాష్ 0. ఇది 100 కిలోలకి. అంటే ఇప్పుడు ఈ నత్రజనిని అంటే 46 కిలోల నత్రజనిని 100తో భాగిస్తే 0.46 వస్తుంది. మనకు మార్కెట్లో లభ్యమయ్యే యూరియా బస్తా 45 కిలోలు. 45 కిలోలకి ఎంత యూరియా వస్తుంది? 0.46 ఇంటూ 45 కేజీలు. 0.46 ఇంటూ 45 కేజీలు చేస్తే మనకు ఎంత వస్తుంది యూరియా? 5 6 30, 20.7 కిలోల యూరియా వస్తుంది. సో రెండు రకాలుగా మనం లెక్కలు చేయొచ్చు. మీకు ఏది తేలిగ్గా అనిపిస్తే దాన్ని వాడచ్చు. ఇవన్నీ ఎందుకంటే రైతులకు మనం ఎంత ఎరువులు వేస్తున్నాం అనేది ఒక లెక్క రావడం కోసం దీంట్లో వివరించడం జరిగింది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా జాగ్రత్తగా సిఫారసు చేసిన మేరకు వాడుకొని ఎక్కువ దిగుబడులు సాధించాలి. అయితే రైతు సోదరులకు కాంప్లెక్స్ ఎరువులు ఈ 10, 26, 26, తర్వాత 17, 17, 17, 12, 32, 12 ఇట్లా ఈ కాంప్లెక్స్ ఎరువులు ఉన్నాయి కదా, వీటికి మీరు నత్రజని, భాస్వరము, పొటాష్ ఎంత వస్తుంది అనేది మీరు లెక్క కట్టి చూసుకోండి. ఎవరైనా వీటికి ఈ లెక్కలు చేసినాక సమాధానాలు ఏమైనా వస్తే కామెంట్ల రూపంలో నాకు తెలియజేయగలరు. ఎందుకంటే ఇది చాలామంది రైతు సోదరులకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. దీనివల్ల మనకు ఎన్నెన్ని మందు కట్టలు వేయాలి, ఎందుకంటే చాలా మందు కట్టల రేట్లు ఇప్పుడు 14, 15, 1750 రూపాయల వరకు ఉన్నాయి. ఆర్థికంగా నష్టపోకూడదు కాబట్టి ఇట్లా మీరు లెక్కలు చేసుకొని కావలసినంత వరకు ఎరువులు మీ పంటల్లో వేసుకొని మంచి దిగుబడులు సాధించాలి. ఈ 10 26 26, 3 17, 12 32 12 ఈ మూడిటికి ఎంత నత్రజని, భాస్వరం, పొటాష్ వస్తుంది అనేది రైతు సోదరులు కమెంట్ల రూపంలో తెలియజేయగలరు. ఎవరికైనా అర్థం కాకపోతే నేను మళ్ళీ వాళ్లకు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. కాబట్టి ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ల రూపంలో నాకు తెలియజేయండి.